Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. సో మరి నిన్న అంటే నేను ఆదివారం సాయంత్రం 5 గంటల నుంచి కూడా లైవ్లోకి వచ్చానమాట అండి. చాలా మందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదా, సో అవి క్లియర్ చేద్దామండి. మోస్ట్లీ అడిగింది అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం సర్వే గురించి అందరూ అడిగారు. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి అన్ని క్వశ్చన్స్ వచ్చాయన్నమాట అండి. చాలా వరకు నేను 1 అవర్ అయితే కనుక లైవ్ చేశాను, కానీ నా బ్యాడ్ లక్ అక్కడ 19 మినిట్స్ మాత్రమే వచ్చింది. మధ్యలో పవర్ పోవడం వల్ల అది కనెక్ట్ అవ్వలేదు మాట అండి. సో 1 అవర్ నేను చాలా క్వశ్చన్స్ మీరు అడగకపోయినా సరే నేను ప్రతి వీడియోకి కూడా వివరించి చెప్పాను. నా బ్యాడ్ లక్ అండి అది. సో మరి అయిపోయింది, అది అయిపోయింది. వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి చాలా మంది క్వశ్చన్స్ అడుగుతున్నారు అనమాట. జాబ్ రోల్ ఎలా ఉంటుందని, ఎగ్జామ్ ఎలా పెడతారు, ఎగ్జామ్ సిలబస్ ఏంటి, అసలు ఎగ్జామ్ కంప్యూటర్ మీద రాయాలా లేకపోతే ఏదైనా వాళ్ళు ఓరల్గా అడుగుతారా ఏంటి, ఇవన్నీ చాలా డౌట్స్ ఉన్నాయి కదండి. ఈ రోజు క్లియర్ చేస్తాను. మీరు ఎవరైనా సరే నిన్న కానీ లైవ్లో చూడకపోతే ఇప్పుడైతే కనుక వినండి. సో మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel like ఇస్తే చాలా విషయాలు మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట అండి. హైప్ ఇవ్వడం మర్చిపోకండి. సో మరి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇప్పుడు మనకి నడుస్తుందంతా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అండి. కొంతమందికి అయితే కనుక జాబ్స్ గురించి మనకి కాల్స్ అయితే వస్తున్నాయటండి, కాల్స్ వస్తున్నాయి, మెసేజెస్ వస్తున్నాయి అన్నమాట. కానీ ఎవరికైనా సరే కాల్స్ మెసేజ్ వస్తే కనుక ఫస్ట్ మీకు దగ్గరగా ఉన్న సచివాలయం కానీ లేకపోతే మీ సేవకు కానీ వెళ్ళి దానికి సంబంధించి ఒకసారి మాట్లాడండి. చాలామంది కాల్స్ వస్తున్నాయంటండి, వచ్చాయి కూడా చాలామందికి మాట. అంటే ఎగ్జామ్ అని పెడతానన్నారు, ఎగ్జామ్ పెట్టకుండా జాబ్స్ ఎలా వస్తున్నాయి, వాళ్ళ కాల్స్ ఎలా వస్తుంది, అది నిజమా అబద్ధమా అన్నది క్లారిటీ తీసుకోవాలంటే సచివాలయంకి వెళ్ళాల్సి ఉంటుందండి. కనుక్కోండి ఫస్ట్. అయితే ఎగ్జామ్ ఎలా ఉంటుంది ఏంటి, ఎగ్జామ్కి సిలబస్ ఏముంటుంది. ఎగ్జామ్ సిలబస్ అంటేనండి ఏమి ఉండదు. మోస్ట్లీ మనకి ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అనగానే డేటా ఎంట్రీ మీద ఎక్కువ ఉంటుంది అన్నమాట అండి. సో డేటా ఎంట్రీ ఆపరేటర్స్ అని అనగానే మనకి కంప్యూటర్, డేటా ఎంట్రీ ఆపరేటర్సే కాదండి, ఇంకా ఏదైనా సరే మనకి కంప్యూటర్ బేస్ ఉంటుందన్నమాట. సో అందుకే మీకు ఎగ్జామ్ పెట్టేలోపు కంప్యూటర్ బేసిస్ మీద ఎవరికైనా సరే నాలెడ్జ్ ఉంటే పర్వాలేదండి, లేకపోతే అసలు కంప్యూటర్ ఎలా ఆన్ చేయాలి ఏంటి, ఆన్ చేసే ఉంటుంది, ఎలాగా దాన్ని అంటే మౌస్ ఎలా చేయాలి, స్టార్ట్ ఎలాగా, మనకి ఒకవేళ ఏదైనా వర్డ్ ఫైల్ ఓపెన్ చేసి టైప్ చేయమంటే మనం వర్డ్ ఫైల్ ఎలా ఓపెన్ చేయాలి, ఒకవేళ ఎక్సెల్ చేయమంటే ఎక్సెల్, అలాగే నెట్ ఓపెన్ చేయమంటే ఎలా ఓపెన్ చేస్తారు, అలాగే మనకి మెయిల్ ఎలా పెడతారు, ఇంకా ఏదైనా లెటర్ టైప్ చేసి మెయిల్ పెట్టాలంటే ఎలా సేవ్ చేస్తారు, అలాగే పీడిఎఫ్ ఎలా చేస్తారు, అలాగే జేపీజీ నుంచి పీడిఎఫ్కి ఎలా మారుస్తారు, ఇలా కొన్ని బేసిక్స్ అయితే కనుక మనకు ఉన్నాయన్నమాట అండి. ఇదంతా కూడా కంప్యూటర్ సంబంధించి ఉంటుందన్నమాట అండి. సో దాని గురించి అయితే మీరు కంపల్సరీ తెలుసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే జాబ్స్ అన్నీ కూడా కంప్యూటర్స్ మీదే అన్నమాట. అందుకే మన కూటమి ప్రభుత్వం ఏమన్నది, మీకు కంప్యూటర్ ఫెసిలిటీస్ కావాలంటే ఇస్తారు, అలాగే మీ ఇంట్లో మీరు జాబ్ చేసుకోవడానికి డేటా అంటే వైఫై కూడా ఇస్తామని చెప్తున్నారు, దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కూడా మీకు ఇస్తామని చెప్తున్నారు. అంటే ఖచ్చితంగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలన్నమాట అండి. ఆ కంప్యూటర్ నాలెడ్జ్ మీరైతే కనుక కొంత తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఎగ్జామ్ కదా పర్వాలేదు, మనకి ఎవరైనా ఎలా పెడతారు ఏంటి అని అనుకుంటే ఎగ్జామ్ అండి మీకు మనకి ఎలా అంటే కంప్యూటర్ మీద మీరు కూర్చుంటారు, కూర్చున్నప్పుడు మీకు ఏంటంటే అది కెమెరా ద్వారాగా అంటే ఎక్కడి నుంచో వేరే చోట నుంచి ఎగ్జామ్ జరుగుతుంటుంది, మీకు ఎక్కడా కూడా ఎవరు కూడా హెల్ప్ చేసే అవకాశం ఉండదు మాట అండి. ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు వెబ్ క్యామ్లో చూస్తూ రాయాల్సి ఉంటుంది అనమాట. సో అంటే మీరు మాత్రమే, ఇంకెవరు ఎంటర్ అయినా సరే వెబ్ క్యామ్లో కనిపిస్తుంది కదండి. సో అంటే మీరు మాత్రమే ఎగ్జామ్ను ఫేస్ చేయాల్సి ఉంటుంది. మరి ఇలా ఎగ్జామ్ పెట్టడం వల్ల చాలామందికి నాలెడ్జ్ లేదు కదండి అంటే కనుక కొంచెం మీరు నాలెడ్జ్ తీసుకుంటే చాలండి కంప్యూటర్ కోసం. మిగతాది వాళ్ళు వర్క్ అనేది నేర్పిస్తారు మీకు. వెంటనే మీరు ఎగ్జామ్ రాసి పాస్ అయిన వెంటనే మీకు జాబ్ ఇచ్చేసే అలా కాదన్నమాట అండి. కొంత గ్రిప్, కొంత నాలెడ్జ్ అనేది వాళ్ళు మీకు ఇస్తారు, ఎలా చేయాలి ఏంటి. అన్ని కంపెనీస్కి అన్ని పనులు ఒకేలా ఉండదు కదండి. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క పని ఉంటుంది. ఒక్కొక్కరు ఎక్సెల్ మీద జాబ్ చేస్తారు, ఒక్కొక్కరు వర్డ్ మీద జాబ్ చేస్తారు, ఒక్కొక్కరు ఇంటర్నెట్లో జాబ్ చేస్తారు, ఒక్కొక్కరు అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటుంది అన్నమాట అండి. సో అలాంటప్పుడు మీకు ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ కోసం కొంత తెలుసుకుంటే తర్వాతది అలాగే ఆటోమేటిక్గా ఒక 1 మంత్ అలా మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ వచ్చేస్తుంది అన్నమాట అండి. సో అందుకే స్టార్టింగే మీకు రాకుండా అక్కడికి వెళ్ళి అసలు మీకు ఏమీ తెలియదు అనుకోండి, కొంత ఇబ్బంది పడతారు కదండి. అలాగే రీజనింగ్స్ గురించి, అర్థమెటిక్ గురించి, జనరల్ ఇంగ్లీష్ గురించి మాత్రం, ఇంగ్లీష్ గురించి అయితే కనుక కొంత నాలెడ్జ్ మీరు పెంచుకోండి. ఇప్పటి నుంచే ఆన్లైన్లో క్లాసెస్ ఏమైనా ఉంటే వినండి. ఇంగ్లీష్ అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చే కంప్యూటర్ జాబ్స్ అన్నిటికీ కూడా ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది పక్కాగా ఉండదు. అలాగని ఏదో పెద్ద అంటే ఎక్కువగా నాలెడ్జ్ ఉండాలి ఇంగ్లీష్ అంటే కాదండి, బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. కంప్యూటర్ గురించి కానీ లేకపోతే ఇంగ్లీష్ గురించి కానీ బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుందండి. అలాగని ఇంగ్లీష్ మీడియం చదివిన వాళ్ళకి జాబ్స్ అన్నీ వస్తాయంటే కాదండి. నేను కూడా తెలుగు మీడియం చదివిన దాన్ని. సో మనలోని సాధించాలనే పట్టుదల కానీ ఉంటే ప్రతి ఒక్కరూ కూడా సాధించవచ్చు మాట అండి. ఇదేం పెద్ద గొప్ప విషయం కాదండి. నాకు కూడా ఫస్ట్ ఏం తెలియదండి, కానీ అవసరం అన్నది దేన్నైనా నేర్పిస్తుందని నేను గట్టిగా నమ్ముతాను అనమాట. మనకి ఏదైనా అవసరం ఉందనుకోండి అది ఖచ్చితంగా మనం నేర్చుకుంటామట. సో ఆ అవసరం మీకు జాబ్ అనుకోండి 100% నేర్చుకుంటారన్నమాట. సో అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ గురించి తెలుసుకోండి. ఇంకా మీరు ఇంగ్లీష్ గురించి కొంత గ్రిప్ మాట, కొంత ఇంగ్లీషు చదవటం కానీ రాయటం కానీ అలాంటివి ఏమైనా అంటే లేడీస్ కదండి, కొంత మ్యారేజ్ అయిన వాళ్ళకి ఇవన్నీ కూడా అలవాటు తక్కువ ఉంటుంది కనుక కొంచెం నాలెడ్జ్ పెంచుకోండి. ఎందుకంటే ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు కొంతవరకు మనం ఉంటే మిగతాది అన్నది వాళ్ళు సపోర్ట్ చేస్తారన్నమాట. సో ఎగ్జామ్కి మాత్రము మనం వెబ్ క్యామ్లో చూసి ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది అనమాట. అలాగని అన్ని కంపెనీస్కి ఎగ్జామ్ పరంగా ఉంటుందా అంటే కనుక కొంత కంప్యూటర్ మీకు తెలుసా లేదా, మీకు ఎంతవరకు నాలెడ్జ్ ఉన్నదే పెడతారు కానీ మరీ అంత ఏవో పెద్ద పెద్ద ఎగ్జామ్స్ లాగా ఏమీ కండక్ట్ చేసారండి. ఇది పైలట్ ప్రోగ్రామ్ కింద మనకి భీమవరంలో చేశారు. సో అది ఎంతవరకు అంటే ఆ భీమవరంలో చేసినప్పుడు అది పైలట్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే అది కానీ సక్సెస్ అయ్యి ఉంటే మిగతా అన్ని చోట్ల కూడా ఇంకా నెక్స్ట్ కండక్ట్ చేసేవారు. సక్సెస్ అయిందా లేదన్నది ఎవరికీ తెలియదండి. పైలట్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే మన రాష్ట్రం అంతటా కూడా ఒక ప్రోగ్రామ్ని మనం పెట్టాలనుకున్నప్పుడు కొన్ని చోట్ల కొన్ని ఏరియాస్లోని పైలట్ ప్రోగ్రామ్ కింద పెడతారన్నమాట. అలా చాలా వరకు పెట్టి వాటి నుంచి వచ్చిన ఇబ్బందులు కానించి వాటి నుంచి వచ్చిన వాటి ద్వారాగా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏంటి అని తెలుసుకొని వాటిని సరిదిద్ది మళ్ళీ మిగతా చోట్ల అన్నట్లు కూడా ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట అండి.
ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ఎగ్జామ్స్ మీరు భయపడిపోవద్దండి, ఖచ్చితంగా అటెంప్ట్ చేయండి. మీకు లిస్ట్ అయితే కనుక మీకు రిలీజ్ చేస్తారు. ఎవరికి అంటే ఫస్ట్ రౌండ్ ఇప్పుడు 27 లక్షల మందిలోని ఖచ్చితంగా కూడా 27 లక్షల మందికి కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిందన్నారు. మరి 27 లక్షల మందికి కూడా ఒకేసారి చేసేస్తారా అంటే కనుక ఎగ్జామ్ కాదండి. దీని రౌండ్స్ వైజ్గా ఉంటుందన్నమాట. ఫస్ట్ రౌండ్, సెకండ్ రౌండ్ అలాగా కంప్యూటర్ నాలెడ్జ్ కొంచెం తెలిసి మీరు ఎగ్జామ్కి అటెండ్ అవుతే మిగతాదంతా కూడా మీరు అలాగనేసి పాస్ అవున వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే కనుక చాలామంది ఫస్ట్ రౌండ్లో పాస్ అవ్వలేదు అనుకోండి, మరి సెకండ్ రౌండ్కి ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. లేకపోతే ఆ కంపెనీ కాకుండా వేరే దానికి ఇంకేమైనా అవకాశం ఇచ్చే అవకాశాన్ని ఇస్తారేమో మరి చూడాలన్నమాట అండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది కొత్తగా తీసుకొచ్చారు కదండి. ఒక రౌండ్ ఎవరైనా ఒకరు సెలెక్ట్ అయిపోయి జాబ్స్ చేస్తుంటే అప్పుడు మనకు కొంత ఐడియా వస్తుందన్నమాట. సో స్టార్టింగ్ కనుక కొంచెం ఇలాగే ఉంటుంది. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడకండి, భయపడకండి, ధైర్యంగా ఎదుర్కోండి అనమాట. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించిన ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించిన మీరు మీ నాలెడ్జ్ అంటే చాలామంది డిగ్రీ బేస్ మీద, బీటెక్ బేస్ మీద, అలాగే 10th base మీద, ఐటీఐ బేస్ మీద, డిప్లొమా బేస్ మీద కూడా పెట్టారు. అంటే నేను చెప్పిన ఇంగ్లీషు కంప్యూటర్ కాకుండా మీ సబ్జెక్ట్ సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ వస్తే మీరు అటెంప్ట్ చేసేలా ఉండాలన్నమాట. సో అది కూడా కొంచెం చూసుకోండి. అలాగే ఇంక వర్క్ ఫ్రమ్ హోమ్ ఎందుకంటే ఎగ్జామ్స్ అయ్యి ఉంటే అంటే అందరికీ జాబ్స్ వచ్చాయి కదండి, కొంత ఫిల్టర్ అనేది కంపల్సరీ జరుగుతుంది. ఆ ఫిల్టర్ ఈ రకంగా జరుగుతుందని అనుకోవచ్చు కదండి. సో మరి ఇది లేకపోతే ఇంకెలాగ ఇంక అయిపోయినట్లు అని అనుకుంటే అవుట్ సోర్సింగ్ ఒకటి వస్తుంది కదండి. అవుట్ సోర్సింగ్ ఎప్పటికప్పుడు ఓపెన్ అవుతూనే ఉన్నాయి. అది కూడా 15,000 శాలరీతోనే మనకి వస్తుందన్నమాట. అవుట్ సోర్సింగ్ శాలరీస్ కూడా 15,000, అవి కూడా చాలా మంచి జాబ్స్ అన్నమాట. మీకు అవకాశం ఉన్న ప్రతి జాబ్కి కూడా మీరు అప్లై చేసుకుంటూ ఉండండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఏదైనా కొత్తగా ఏదైనా కొత్త విషయం తెలిస్తే మళ్ళీ నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. ఇప్పటి వరకు అయితే కనుక లిస్ట్స్ ఫస్ట్ అయితే కనుక మనకి లిస్ట్ రావాలి. ఆ లిస్ట్ ఎలా వస్తుంది, మొబైల్లో వస్తుందా, సచివాలయంలో వస్తుందా, ఎలా వస్తుంది అంటే కనుక మెసేజ్, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా డైలీ చెక్ చేసుకోండి. ఎందుకంటే వాటికి ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఏదైనా సరే జాబు సంబంధించి మెసేజ్ వస్తే ఫస్ట్ మీరు సచివాలయంకి వెళ్ళి కనుక్కోండి. ఆ తర్వాత మీరు వాట్సాప్ ఈ గవర్నెన్స్లో చెక్ చేసుకోండి. WhatsApp e governance, email ID, messages daily ఇక మీదట చెక్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవి చెక్ చేసుకోవడం వల్ల ఏదైనా అప్డేట్స్ ఉంటే మీకు తెలుస్తుంది అన్నమాట. అలాగే మెయిల్ చూడడము, మెయిల్ పంపించడం అలాంటివి కూడా మీకు అలవాటు అవుతుంది. ఇకపైన లేడీస్ ఉంటే కనుక నేను ఖచ్చితంగా, మగవాళ్ళు అయితే పర్వాలేదండి, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండొచ్చు. లేడీస్కి కొంత గ్రిప్ అంటే ఫ్యామిలీ అంటే మ్యారేజ్ అయిపోయిన తర్వాత కొంత కంప్యూటర్ నాలెడ్జ్, కొంత సబ్జెక్ట్ మీద గ్రిప్ లేకపోయి ఉండొచ్చు కొంతమందికి. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మొబైల్ చేతిలో ఉంది కదండి, ఒకసారి ఓపెన్ చేసి జస్ట్ కంప్యూటర్ నాలెడ్జ్ కోసం బేసిక్స్ చూసుకోండి. అలాగే మీ సబ్జెక్ట్ కోసం బేసిక్స్ చూసుకోండి. అలాగే ఇంగ్లీష్ కోసం కూడా బేసిక్స్ చూసుకోండి. ఒకవేళ మీరు చూసుకొని వెళ్ళిన తర్వాత వీటికి సంబంధించి రాకపోతే ఆ నాలెడ్జ్ ఏమి అయిపోదు కదండి, మన నాలెడ్జ్ మన దగ్గరే ఉంటుంది కదా. ఎవ్వరూ టెన్షన్ పడకండి. ఇవేమి పెద్దగా జరిగిపోయే ఎగ్జామ్స్ కాదు, నార్మల్గా మీకు జస్ట్ టెస్టింగ్ మాత్రమే. ఇది టెస్టింగ్ మాత్రమే. 100% అందరూ కూడా సాధిస్తారు జాబ్స్, టెన్షన్ పడద్దు. దీని గురించి ఏ కొత్త విషయం తెలిసి నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి.
నేను ఇదే విషయాన్ని 1 అవర్ నేను లైవ్లోకి వచ్చి చెప్పానండి. కానీ నా బ్యాడ్ లక్ అది 19 మినిట్స్ మాత్రమే వచ్చింది. నా బ్యాడ్ లక్ కాకపోతే వన్ అవర్ ఎంత కష్టపడి లైవ్లో ఎన్ని ఆన్సర్స్ ఎన్ని క్వశ్చన్స్కి ఇచ్చానమాట. సో మరి బ్యాడ్ లక్ అంతే, టైం బాగాలేదండి.